Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ కార్టూన్లు చూద్దాం. పేపర్లో వచ్చిన ఒక తెలుగు పేపర్లో ఔరా అదిగో మహాప్రజల మొహాల్లో ఆనందం లేదు. మహారాష్ట్రలో ఇండియా కూటమి, INDIA కూటమి ఏమైంది అంటే అక్కడ ఓడిపోయింది. ఎవరికి? శరద్ పవార్ సంబంధించిన ఎన్సిపి వచ్చేసి కేవలం 10 స్థానాలే గెలిచింది. ఇదే శరద్ పవారు ఏమంటున్నారు, ఎన్నికల ఫలితాల తర్వాత మహారాష్ట్ర ప్రజల్లో ఆనందం లేకుండా పోయింది అంటూ చెప్పుకొస్తున్నారు ఆయన. అంటే ఆనందం లేకుండా పోయింది మహారాష్ట్ర ప్రజల్లోనా మీ ముఖాల్లోనా అనేది సందేహం వచ్చేటట్టు అద్దం ముందు ఉండి వీళ్ళకే లేదు ఫస్ట్ ఆనందం, జనాల సంగతి తర్వాత, ముందు INDIA కూటమిలో ఉన్నట్టు నేతలకే లేదు అనేటట్టు అర్థం వచ్చేటట్టు ఆంధ్రప్రభలో వచ్చిన కార్టూన్ ఇది ఔరా పేరుతో. అట్లా ఇది పరిస్థితి అన్నట్టు. ఎందుకంటే శరద్ పవార్ పార్టీకి సంబంధించి 10 సీట్లు వచ్చినాయి. దాంతోపాటు ఉద్ధవ్ థాకరేకి సంబంధించిన శివసేనకు సంబంధించి 20 సీట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్ సంబంధించి రాహుల్ గాంధీ పార్టీకి సంబంధించి 16 స్థానాలు గెలిచినాయి. బీజేపీకి 132 స్థానాలు వచ్చినాయి. ఏక్నాథ్ షిండేకి సంబంధించిన శివసేనకు వచ్చేసి 57 స్థానాలు వచ్చినాయి. వీళ్ళ అల్లుడు అజిత్ పవార్కు సంబంధించిన ఎన్సీపీకి వచ్చేసి 41 వచ్చినాయి. ఇది మహారాష్ట్రలో వచ్చిన స్థానాలు. మిగతా సమాజ్వాదీ పార్టీకి 2, దాంతోపాటు ఎంఐఎంకి 1, ఈ విధంగా వివిధ పార్టీలు స్వతంత్ర అభ్యర్థులు ఇట్లా గెలిచారు. మొత్తం 288 స్థానాలు మహారాష్ట్రలో ఉన్నాయి. అట్లా అంటే వీళ్ళు ఏందనేది అంటే ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎవరు? శరద్ పవార్ కావచ్చు, ఉద్ధవ్ థాకరే కావచ్చు. నిన్న ఆదిత్య థాకరే కూడా అదే చెప్పిండు సార్. ఉద్ధవ్ థాకరే వాళ్ళ కుమారుడు ఆదిత్య థాకరే కూడా అదే అంశాన్ని చెప్పారు, ఈవీఎంల మీద అనుమానం ఉంది అంటూ. దాంతోపాటు కాంగ్రెస్ ఎప్పటికీ చెప్పుకొస్తూనే ఉంది, ఖర్గే అందరూ అదే అంశం చెప్తున్నారు. ఇది అంటే ఈ విధంగా మహారాష్ట్ర ప్రజల్లో కాదు, ఈ అగాడికి సంబంధించిన నేతల్లో సంతోషం లేదని వచ్చే విధంగా ఉంది ఈ కార్టూన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన కార్టూన్, లోకం తీరు టైటిల్తో. ప్రజాపాలన విజయోత్సవాల్లో తుపాకీతో రేవంత్ రెడ్డి మొన్న ఎక్కుపెట్టిండు తుపాకీ పోలీసు పెరేడ్ సందర్భంగా ఆయన తుపాకీ ఎక్కుపెట్టి అందులో చెప్పేది ఏంటంటే, ఆ తుపాకీ ఎక్కుపెట్టారు, ఇందులో ఇవన్నీ ఆయనకు లక్ష్యాలు, గురిపెట్టి కొట్టాల్సినవి ఇవే అన్నట్టు. ఏంటి వచ్చే ఏడాదికి మన టార్గెట్లు ఇవే సార్ అంటూ ఈ విధంగా ఉన్నటువంటి ఆయన దగ్గర ఉన్నటువంటి అధికారులు ప్లస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టే లక్ష్యాలు ఏంటంటే ఫస్ట్ మూసి ప్రక్షాళన చేయాలి, దాంతోపాటు ఫోర్త్ సిటీ నిర్మాణం చేయాలి, దాంతోపాటు మెట్రో విస్తరణ చేయాలి. ఇవన్నీ ఫ్యూచర్ ప్రాజెక్టులు ఆఫ్ కాంగ్రెస్. దాంతోపాటు త్రిపురారు ప్రాజెక్టును పూర్తి చేయాలి. ఆ తర్వాత వీటన్నిటిని చేయాలంటే ఏం కావాలంటే నిధులు కావాలి. అందుకని రేవంత్ రెడ్డి ఏంటంటే ఏహే ఇవన్నీ కావాలంటే నిధులు కావాలి, నిధుల మీద గురి పెడదామంటూ చెప్పుకొస్తున్నా అన్నట్టు. అట్లా ఇది అన్నట్టు ఇవన్నీ ఫ్యూచర్ ప్లాన్. RRR కావచ్చు, మెట్రో విస్తరణ కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, మూసి ప్రక్షాళన కావచ్చు, ఇవన్నీ చేసేటంగా పనిలో ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని వచ్చే విధంగా కార్టూన్ ఉంది. బాగుంది కార్టూన్. నెక్స్ట్ ఇది లోకం పోకడా నమస్తే తెలంగాణలో వచ్చిన కార్టూన్ ఇది. ఇందులో వచ్చినట్టుగా కార్టూన్ ఏంటంటే ఈ చెయ్యి మొన్నటి వరకు తెలంగాణ తల్లికి ఆ తెలంగాణ తల్లి అభయహస్తం ఇచ్చినట్టు కుడి చెయ్యి ఇట్లా చెయ్యి చూపించినట్టు ఉంది. ఆ చెయ్యి ఏంటంటే హస్తం గుర్తు చూపించినట్టు ఉంది. సో హస్తం గుర్తు చూపించే ఉంది కదా తెలంగాణ మ్యాప్ ఇది. తెలంగాణ మ్యాప్ కూడా ఇంచుమించు ఇట్లే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ మ్యాప్ను కూడా ఈ విధంగా చేస్తే ఎట్లా ఉంటుంది అన్నట్టు ఉంది ఆ అర్థం. మార్పు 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 అన్నీ మార్పే. అట్లా లోగోలో మార్పు చేస్తున్నారు. లోగోలో మార్పు ఫస్ట్ తెలంగాణ లోగోలో మార్పు చేసేట ప్లాన్. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ కోడ్ మార్పు, వాహన రిజిస్ట్రేషన్ కోడ్ మార్పు ఏంటంటే అంతకుముందు టీఎస్ ఉండే మధ్యలో ఆర్ తీసేస్తే ఆర్ కలిపితే టీఆర్ఎస్ అవుతుందని, ఇది టీఎస్ అనేది కరెక్ట్ కాదు. ఒకప్పుడు ఉద్యమ సమయంలో కూడా టీజీ అనేది ఉండేది, టీజీ అని ఉండేది. అదే టీజీని కొనసాగించాలంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెహికల్స్కు రిజిస్ట్రేషన్ టీజీ పేరుతో రిజిస్టర్ అయ్యేటట్టు జీవో జారీ చేసి అమలవుతుంది ఇది. అట్లా ఒక విధంగా ఇది మంచిగానే ఉంది టీజీ. కాకపోతే ఈ తెలంగాణ తల్లిగా అన్నీ ముందలేసుకోకూడదు. ఎప్పుడైనా పాలకులు అనేటోళ్ళు కొన్ని చేయాలి, బాగా మ్యాండేటరీ ఉన్నాయి. అందులో దురుద్దేశంతో గత ప్రభుత్వాలు ఏదైనా చేస్తే వాటిని మార్పు చేయటం తప్పు కాదు. కానీ అన్నింటిని మార్పు చేస్తుంటే ఏమైందంటే ప్రభుత్వంలో చులకన అంటారు, జనాల్లో చులకన అయిపోతుంది ప్రభుత్వం అంటే అట్లా. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అన్నిటిని మార్చకూడదు. తెలంగాణ తల్లి రూపురేఖలు, ఇప్పుడు ఆ తెలంగాణ తల్లి మ్యాపు, ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం అనేది ఏ ప్రభుత్వం వచ్చినా మీరు రాసుకోరు, బీఆర్ఎస్ వచ్చినా బీజేపీ ప్రభుత్వం వచ్చినా 99.9% మార్చి పారేస్తారు. ఎందుకంటే అందులో ఆ విగ్రహంలో చేతి గుర్తు కనిపిస్తుంది తెలంగాణ తల్లి అందులో. సో ఖచ్చితంగా మారుస్తారు అట్లా. అందుకనే అలా మార్చకుండా ఉండేటట్టు ప్లాన్ చేయాలి, కానీ అది కరెక్ట్ కాదు కదా అనేది జనాలు కూడా అదే అంటున్నారు. తెలంగాణ తల్లి రూపురేఖలు మార్పు, తెలంగాణ రాష్ట్ర మ్యాప్ను కూడా ఇలా మార్చడం కుదరదు సార్ అని చెప్పినట్లు ఉందన్నట్టు. ఇప్పుడు మ్యాప్ వేసుకొచ్చిండు, ఇలా మార్చడం కుదరదు సార్ అని చెప్పినట్లు ఉందన్నట్టు. సో ప్రభుత్వం కూడా కొన్ని ఆలోచనలు చేయాలి. నెక్స్ట్ ఇది సాక్షిలో వచ్చిన ఇదం జగత్ టైటిల్తో వచ్చింది. ఆమె పశ్చిమ బెంగాల్కి సంబంధించిన కార్టూన్ ఇది. మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వారసులు ఎవరని ఒక సందిగ్ధ నెలకొంది.
తృణమూల్ కాంగ్రెస్కు వారసుడు ఎవరనేది పార్టీ నిర్ణయిస్తుందంటూ మమత చెప్పుకొస్తుంది. మరి పార్టీని నడిపేది ఎవరు? మమతా బెనర్జీ. మరి పార్టీ నిర్ణయించాల్సింది ఎవరు? మమతా బెనర్జీ నిర్ణయించాలి. సో ఈ మమతా బెనర్జీలో రెండు కోణాలు, ఒక కోణం సీఎంగా మమతా బెనర్జీ, ఇంకో కోణం పార్టీ అధ్యక్షులుగా మమతా బెనర్జీ. సో పార్టీ అధ్యక్షుడిని సీఎంగా ఉండి మమతా బెనర్జీ, పార్టీ అధ్యక్షులుగా ఉన్నట్టు ఇంకా మమతా బెనర్జీని అడుగుతున్నట్టు ఉందన్నట్టు ఈ కార్టూన్. బాగుంది ఈ కార్టూన్ కూడా. మీరు ఎలా చెప్తే అలా మేడం అంటూ ఉందన్నట్టు. పార్టీ అధ్యక్షురాలైన మమతా బెనర్జీని సీఎంగా ఉన్న మమతా బెనర్జీ అడుగుతున్నట్టు ఉంది ఈ కార్టూన్ అట్లా. సో ఎందుకంటే ఆమె వారసుడు పార్టీ నిర్ణయిస్తుంది అంటే పార్టీ ఎవరు? పార్టీ అధ్యక్షులు మీరే. మీరు చెప్పింది పార్టీ కాదంటారా? మీకు అనుసంధానాలు నడుస్తున్న పార్టీకి వారసులు ఎవరని చెప్పాల్సింది మీరే. దాటవేత ధోరణిలో భాగంగా పార్టీ వారసుడిని పార్టీ నిర్ణయిస్తుంది అంటూ చెప్పుకురావటం దాటవేత ధోరణి అని చెప్పుకోవచ్చు. ఇది దిశ పేపర్లో వచ్చిన ఒక కార్టూన్. రాజ్యసభలో మొన్న పార్లమెంట్ సెషన్స్లో రాజ్యసభలో కరెన్సీ కలకలం. అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ సంబంధించిన ఎంపీ దగ్గర కరెన్సీ బయటపడడంతో ఈ కార్టూన్ తయారు చేశారు. బాగుంది. ఇంట్లో డబ్బులకు ఇబ్బందిగా ఉంటే మాత్రం, అయితే విషయం ఏంటంటే డబ్బులు కనిపించినాయి. I think ఎంత అది 50,000 అనుకుంటా, 50,000 లక్ష, సరే 50,000 అనుకుంటా. అయితే ఆ డబ్బులు కనిపించినాయి. ఆ డబ్బులు కనిపించడంతో పెద్ద లొల్లి నడుస్తుంది పార్లమెంట్లో. సో ఈ డబ్బులు కనిపించినాయి టీవీలో చూసారు వీళ్ళు, మంచిగా పెట్టబెడ చదువుకొని ఓ సంచి తీసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చుకుందామని రాజ్యసభకు వచ్చారు. ఎందుకంటే మీ కావు మాయి కావు వాళ్ళవి కావు వీళ్ళవి కావు ఈయన ఆయన ఇది ఎట్లా అది ఎట్లా ఆ డబ్బులు ఎట్లా తెస్తారు అంటూ ఇది ఎట్లా నాయ అంటూ వాళ్ళు ఓ రకరకాల చర్చ జరుగుతుంది అదంతా. సో ఆ చర్చకంతా పులి స్టాప్ పెడుతందుకు, అంటే ఆ చర్చ జరుగుతుంది కదా, ఏ ఆ డబ్బులు మాయే అని చెప్తందుకు, లేదంటే ఆ డబ్బులు కనపడుతుంది తీసుకొస్తాం ఇస్తారు తెచ్చుకుందాం పా అని ఇద్దరు కలిసి వచ్చేస్తారు. ఎక్కడికి? రాజ్యసభకు వచ్చారు. రాజ్యసభ దగ్గర ఉన్నట్టు సెక్యూరిటీ, అరే ఇంట్లో డబ్బులకు మాత్రం ఇబ్బంది ఉంటే మాత్రం గీడి దాకా వస్తారా అమ్మ, కట్టడిస్తారు డబ్బులు అంటూ చెప్పినట్టు ఉందన్నట్టు. అట్లా ఇది ఇవాళ కార్టూన్లకు సంబంధించిన కహానీలు. కార్టూన్లలో ఒక కార్టూన్ 1000 పదాలకు సమానంగా ఉంటుంది కాబట్టి అందులో రకరకాల సబ్జెక్ట్ ఉంటుంది. జాతీయ స్థాయి, లోకల్ స్థాయి, దాంతోపాటు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో అన్ని రకాల కార్టూన్లు ఉంటాయి. అందులో చాలా మెసేజ్ ఉంటుంది, ఫన్ ఉంటుంది. సో అందులో ఉన్నటువంటి ఒక ఫన్నుని, మెసేజ్ని, కాన్సెప్ట్ని 1000 పదాలు అంటే ఒక 1000 పదాల ఎస్సేని చదివితే ఎంత అయితే సమయం పడుతుందో ఒక కార్టూన్లో కూడా అంతే సమయం పడుతుంది. సో వాటిని బేస్ చేసుకొని చూసుకుంటే బాగుంటుంది. డిఫరెంట్ యాంగిల్లో పాలసీలు కూడా ఆయా పేపర్లకు సంబంధించిన పాలసీలు అందులో రుద్దుతారు. అయినప్పటికీ చాలా రకాలుగా చాలా యాంగిల్లో కూడా అర్థం వచ్చేటట్టు కార్టూన్లు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళ కార్టూన్ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you one and all.